Hello friends, welcome back to Chin's vlog channel. ఇది మా మినీ గార్డెన్ అండి. ఇంతకుముందు మేము మా గార్డెన్ చూసే ఉంటారు. బట్ ఇప్పుడు మా గార్డెన్ చాలా డల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మొగ్గ లేదు, ఒక పువ్వు లేదు. నెక్స్ట్ లీవ్స్ అన్నీ కూడా ఎల్లో కలర్లో అయిపోయి. సో దీనికి ఫర్టిలైజర్ చాలా కంపల్సరీగా ఇవ్వాలి. ఇస్తే కానీ, ఇవ్వకపోతే మొక్కలు కూడా చనిపోతాయండి. అలాంటి పొజిషన్లో ఉన్నాయి. సో ఈరోజు నేను మంచి న్యాచురల్ ఫర్టిలైజర్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది మినపప్పు కడుగుతాం కదండి, మినపప్పు వాటర్ అయినా, లేకపోతే ఇడ్లీ రవ్వ కడుగుతామా దాని వాటర్ అయినా, లేకపోతే రైస్ వాటర్, ఈ మూడిట్లో ఏ వాటర్ అయినా తీసుకొని దాంట్లో చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్ అండి, అంతే ఈజీ అవైలబుల్గా ఉంటుంది. ఆనియన్, పొటాటో, ఇలాగ 3 ఆనియన్స్, పొటాటో తీసుకున్నాను కదా, 1 are 2 potatoes తీసుకోవచ్చు. పీల్ చేయకుండా ఇలాగ మొత్తం కట్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ ఫర్టిలైజర్ అండి ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్కి యూస్ చేసుకోవచ్చు. వెజిటేబుల్ ప్లాంట్స్కి, ఫ్రూట్స్ ప్లాంట్స్కి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి దేనికైనా యూస్ చేయొచ్చు. ఎలాంటి మొక్కైనండి, అంటే చనిపోతుంది అన్న స్టేజ్లో ఉన్న ప్లాంట్ అయినా ఇలాంటి ఫర్టిలైజర్ వేస్తే చాలా అంటే మంచిగా గ్రో అయితే అవుతుందండి. ఇది నేను యూస్ చేశాను, అది రిజల్ట్ కనిపించింది, అందుకే ఈరోజు మీకు షేర్ చేస్తాను ఈ వీడియో. ఇలాగా మొత్తం పేస్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఈ పేస్ట్ని నీళ్ళు ఉంచుకున్నాం కదా, మినపప్పు కడిగిన వాటర్ దాంట్లో మిక్స్ చేసేయాలి. ఇలాగా ఈ పేస్ట్ మొత్తం మిక్స్ చేసేసి ఒక 1 అవర్ 2 అవర్స్ విడిచిపెట్టేయండి అలాగా. ఇప్పుడు ఈ వాటర్ నేను ఏం చేయాలి, బకెట్లో ఇంకా హాఫ్ బకెట్ వరకు వాటర్ తీసుకొని దాంట్లోన మనం ఇది మిక్స్ చేసి డైల్యూట్ చేయాలండి ఆ మిశ్రాన్ని. ఇప్పుడు ఇది దాంట్లో కలిపేసుకోవాలి. చక్కగా మొత్తంగా కలిపేసుకోలేక ఇదిగోండి ఇప్పుడు ఇలాగా ప్లాంట్కి వేసుకోవాలి. చూస్తున్నారా ప్లాంట్ ఎలా అయిపోయిందో, ఒక మొగ్గలు లేవు, ఒక ఫ్లవర్ కూడా లేదు, లీవ్స్ కూడా అలాగా పడిపోతున్నాయండి. ఇలాగ ఎల్లో కలర్ వచ్చాయి, ఎల్లోష్ చూస్తున్నారా, ఎల్లోష్ కలర్లో వచ్చాయి. మొగ్గ చూసారా ఎలా అయిపోయిందో. సో ఇప్పుడు ఈ ప్లాంట్కి అన్నిటికీ మనం ఇప్పుడు మిక్స్ చేసిన ఈ ఫర్టిలైజర్ని వేసుకోవాలి.
మట్టి అయితే మాత్రం మంచిగా డ్రై అయి ఉండాలండి. డ్రై అయి ఉంటే ఈ ఫర్టిలైజర్ వెళ్ళడం వల్ల తొందరగా పీల్చుకుంటుంది అది. సో మీరు వేసే ముందు ముందు రోజు వాటర్ అయితే వేయకండి. ఇప్పుడు మనం ఇదంతా మొక్కలకు వేస్తాము. చూసారా ఎలా అయిపోయా మొక్కలు. ఇదైతే ఇంకా చనిపోతుందేమో అనిపిస్తుంది, మొత్తం ఎల్లో కలర్ వచ్చిందండి. ఈ మొగ్గలన్నీ చూసారా ఎలా పోయావో. ఇప్పుడు ఈ ప్లాంట్కి మనం బూస్ట్ వేస్తాం. అంటే ఇప్పుడు నేను రెడీ చేశాను కదా, బూస్టే కదండి ఒక ప్రకారంగా. ఇలాగ ప్రతి మొక్కకి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలాగా ఈ న్యాచురల్ ఫర్టిలైజర్ని వీక్లీ వన్స్ అయినా వేసుకుంటే చాలా మంచిదండి. మంచిగా గ్రో అవుతుంది. ఫ్లవర్స్ కూడా చాలా బాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా వస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. ఏముంది, ఆలు ఇంకా ఆనియన్ తీసుకున్నాం, పేస్ట్ చేసాం, ఇలా కలిపేసాం. ఇంకా వెజిటేబుల్ తొక్కలు అవన్నీ ఏమున్నా నేను అలాగ మొక్కలు డైరెక్ట్గా వేసేస్తుంటానండి. మీ మొక్కలు కూడా ఇలా ఉంటే మాత్రం ఈ ఫర్టిలైజర్ యూజ్ చేసి చూడండి, దాని రిజల్ట్ కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆ రిజల్ట్ ఎలాగుందో కూడా నేను చూపిస్తాను.